రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannaku samacharam OSM ఆయిల్కి సంబంధించినటువంటి వీడియో అనమాట. సో ఇప్పుడు మనం మన తోటలో ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇది మన ఫీల్డ్ కనిపిస్తుంది. సో ఇటు పక్క అంతా కూడా మనం OSM oil spray చేస్తామని చెప్పి ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సో మనం 30వ రోజు నుంచి మొదలు పెట్టాం. ఇప్పటికైతే మీకు ఆల్రెడీ అప్డేట్ ఇస్తున్నా ఉన్నారు. లాస్ట్ ఒక 2 డోసులు అయితే అప్డేట్ ఇవ్వలేదు. అయితే ప్రజెంట్గా మనం ఇవాళ 5వ రౌండ్ స్ప్రే చేయడం జరుగుతుంది. సో 5వ రౌండ్ అంటే ఆయుష్ థండర్ స్పార్క్ స్ట్రెంత్ కాంబినేషన్ మనం స్ప్రే చేస్తా ఉన్నాం. సో ప్రజెంట్ మీరు ఫీల్డ్ గమనించవచ్చు. ఇక్కడ ఏదైతే మనకి ఈ బోర్డు కనిపిస్తుందో అక్కడ నుంచి కూడా ఇటు పక్క మొత్తం కూడా మనం ఆయిల్స్ రౌండ్ స్ప్రే చేస్తా ఉన్నాం. సో మధ్యలో ఒకటి ఫంగిసైడ్ ఒకటి మెరివాన్ డుయో ఒకటి స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే ఈ కొమ్మకూడు ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మొత్తాన్ని తోట మొత్తాన్ని స్ప్రే చేసి అని చెప్పి చెప్పాను. సో ఇప్పుడు ప్రజెంట్ కాపు గమనించి దగ్గర తీస్తారు. సో ఇప్పుడు మీరు కాపు గమనించండి. ఇక్కడ కాపు చూడొచ్చు, మంచి కాపు సెట్టింగ్ అయితే జరుగుతుంది. కాయ కూడా ఎరుపారుతుంది, ఫస్ట్ పడ్డ కాయ అంతా కూడా మంచిగా ఇగురు అంతా బాగుంది, ఫ్లవరింగ్ అంతా కూడా నీట్గా ఉంది, వచ్చే ఇగురులంతా కూడా బ్రహ్మాండంగా అయితే రావడం జరుగుతూ ఉంది. సో OSM ఆయిల్స్ మనకి దేనికి పనిచేస్తుందని చెప్పాను మీకు ఆల్రెడీ. OSM ఆయిల్స్ స్ప్రే చేసుకోవడం వల్ల ఒక రౌండ్ టు ఒక రౌండ్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి నల్లితో పాటుగా తామర పురుగు, దాంతో పాటుగా మనకి సక్కింగ్ పేస్ట్, రసం పీల్చే పురుగులు ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఇది ఆయిల్ రౌండ్ స్ప్రే చేసుకోవడంతో పాటుగా అయితే ఆ కంట్రోల్ అవడంతో పాటుగా మనకి గ్రోతింగ్, మంచి గ్రోతింగ్, లైట్ ఎగురుతో పాటుగా మనకి మంచి ఫ్లవరింగ్ కానీ కాపు సెట్టింగ్ కానీ జరుగుతూ ఉంటుంది. సో ఆయిల్ స్ప్రే చేస్తే మన తోటలో ఎటువంటి దోమ కానీ ఎక్కువ అటాక్ చేసే అవకాశం ఉండదు. దేనికంటే దాంట్లో ఉన్నటువంటి చేదు వల్ల మనకి ఏవైతే ఉన్నాయో ఆ పురుగులన్నీ కూడా ఎక్కువసేపు మనకి ఆకు మీద రసం పీల్చడానికి ప్రయత్నం చేయవు. సో కాబట్టి ఆయిల్స్ అనేది స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ప్రజెంట్ తోటలన్నీ కూడా దగ్గర దగ్గర 80 రోజులు పైబడి తోటలు అయితే అవశ్యం ఉన్నాయి. సో ఇప్పుడు మెయిన్గా మనకి ఏంటంటే నల్ల తామర పురుగు అనేది ఎక్కువగా అటాక్ జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మనకి నల్ల తామర పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి మన దగ్గర మిస్టర్ చిల్లీ అనేది అందుబాటులో ఉంది. సో మిస్టర్ చిల్లీని మీరు స్ప్రే చేసుకోవడం వల్ల అది మనకి ఏదైతే మనకి పూతలో పురుగు లాంటి ఏదైనా ప్రభావం చూపించేటట్టుంటే ఆ పూతల పురుగుని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. సో దీన్ని స్ప్రే చేసే ముందు మనం కొంచెంగా చిన్న ఫర్మెంటేషన్ చేసుకోవాలి. దాన్ని ఒక బాటిల్ని ఒక 200 లీటర్ నీటిలో కొంచెం ఒక 2-3 కేజీల బెల్లం నీళ్ళు కలిపేసి దాంట్లో ఒక 2 రోజులు కనుక నానబెట్టి స్ప్రే చేసుకున్నట్టయితే తోట మొత్తం తడిచే విధంగా స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇంకేంటంటే కొమ్మ కుళ్ళుడు ఒకటి వస్తూ ఉంది. దీంట్లో క్లియర్ అనే మందు కూడా మనం స్ప్రే చేసాం. క్లియర్ స్ప్రే చేసుకోవడం వల్ల మన తెగులు ప్రాబ్లం కంట్రోల్ అయింది, లైట్ కొమ్మకుళ్ళు కూడా కంట్రోల్ అయిపోయింది. క్లియర్ని తెగుళ్ళకు సంబంధించి మనం అంటే కాయమచ్చ కానీ కొమ్మకుళ్ళుడు కానీ పండాకు సమస్య కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు క్లియర్ అనే మందు వాడుకుంటూ ఉండాలి. సో మెయిన్గా మన ఉద్దేశం, మనం ఆల్రెడీ రైతులు చెప్తానే ఉన్నాం, ఈ సంవత్సరం కూడా అలర్ట్ చేస్తానే ఉన్నాం రైతులందరికీ కూడా. రేట్ అనేది చాలా తక్కువగా ఉంది, అన్ని రకాల వెరైటీలు కూడా చాలా తక్కువ రేట్ ట్రేడింగ్ జరుగుతుంది. సో మనకి తేజ వచ్చేసరికి 15,000 అరౌండ్గా నడుస్తూ ఉంది. మిగతా అన్నీ కూడా 15,000 లోపు 10,000 మధ్యలో అయితే జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి మనం పెట్టుబడి అనేది తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్. టెక్నికల్ వైజ్గా కూడా చాలా తక్కువ డోసులే మనం కూడా చెప్తా ఉన్నాం. టెక్నికల్ వైజ్గా కూడా కొట్టేటప్పుడు చాలా తక్కువ రేట్లో కొట్టుకోవడం కూడా చాలా మంచిది. సో ఇప్పుడు ప్రజెంట్గా నల్లతామర పురుగు వచ్చే టైంలో ఎక్కువ మంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ ఎక్కువ రేట్లు ఉండే మందులు కొట్టాలనే కాన్సెప్ట్ ఆలోచిస్తూ ఉంటారు. సో దానికంటే కూడా మీరు ఏదైతే మనకి 1300 రూపాయల్లో దొరికేటువంటి OSM ఆయిల్స్ని కంటిన్యూస్గా ఇక నుంచి 80 రోజుల నుంచి 150 200 మధ్యలో రోజుల్లో 10 రోజులకు ఒకసారి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే, లేదు 10 రోజులకి లేట్ అవుతుంది అనుకుంటే 8 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. 1300 8 రోజులు పనిచేస్తుంది అంటే తక్కువ డోస్ ఏం కాదు. నూనె మందులు వాడే రైతులు ఎవరికైనా కానీ వాళ్ళకి అర్థమైనట్టుగా కెమికల్స్ వాడే రైతులకు అర్థం కాదనమాట. సో కాబట్టి ఒకసారి మన దాంట్లో కాపు చూసుకున్నా కానీ అదే విధంగా పడింది. సో ఇంకొంచెం ముందుకు తీసే శ్రీకాంత్, అక్కడ ఒకసారినే కాదు, ఇప్పుడు ఈ ఇగురులు చూడొచ్చు మీరు. ఇగురుతో పాటుగా మనకి పింద పడే విధానం కానీ, సో కాపు సెట్టింగ్ కూడా మంచి జరుగుతుంది. దాంతోపాటుగా ఇదంతా కూడా ఆల్రెడీ కాపు సెట్టింగ్ జరిగింది మన దాంట్లో. సో కాయ సైజు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, కాయ సైజు కూడా మంచి రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, తోట కూడా దగ్గర దగ్గర మనకి కమ్ముకునే స్టేజ్కి వచ్చేసింది. సో అంటే మధ్యలో కొమ్మకుళ్ళు అనే ప్రాబ్లం లేకపోతే ఈ పాటికి కమ్మేది ఈ ఏరియా కూడా. సో అటుపక్క మనం ఇంకొక అటు సైడ్ కూడా ఉంది, అటు సైడ్ చూపించా ఒకసారి. సో అటు సైడ్ కూడా మీకు చూపిస్తా, మధ్యలో జాలు ఉంది, జాలు పక్కన తోట ఉంది అటు. సో ఇటుపక్క కూడా అక్కడ నుంచి ఇటు పక్క అంతా కూడా మనం స్ప్రే చేస్తూ ఉంటాం. ఈ రోజు అయితే మనము స్ట్రెంత్ కాంబినేషన్ స్ప్రే చేస్తున్నాం. సో స్ట్రెంత్ అంటే మనకి మొక్క ఎదుగుదలతో పాటుగా మొక్క గ్రోతింగ్ కానీ కాయ సైజ్ కానీ వచ్చిన పూతంతా కూడా పర్ఫెక్ట్గా మనకి పిందె దిగడానికి అయితే మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి మనకి ఆయిల్స్ అనేవి రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి. ఆయుష్ థండర్ స్పార్క్ ప్రతి 10 రోజులకు ఉంటూనే ఉంటుంది. First Ayush thunder spark first ఉంటుంది, దాని తర్వాత నెక్స్ట్ మనకి పవర్ టెంపర్ రికవర్ ఉంటుంది. దాంట్లో మనం దోమకు సంబంధించి ఆల్ అవుట్ లాంటివి స్ప్రే చేస్తూనే ఉంటాం. స్క్రీన్ మీద కనబడే నెంబర్లకు ఫోన్ చేసినా కానీ మీకు సరైన గైడెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. దాంతోపాటుగా నా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, నా నెంబర్ కూడా ఫోన్ చేయండి. సో ప్రజెంట్ ఈ ఏరియా చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఇటు పక్క కొమ్మకూడు ఎఫెక్ట్ మనకు పెద్దగా లేదు. ఇదంతా కూడా చాలా మంచిగా హైట్ రావడం జరిగింది, ఫ్లవరింగ్ వస్తూ ఉంది, పిందెలు కూడా దిగుతున్నాయి. సో మీ తోటల్లో కూడా ఇదే విధమైన రిజల్ట్ రావాలి, తక్కువ ఖర్చులో మనకి మంచి దిగుబడి తీయాలి. ఆయిల్స్ వాడే రైతులు ఎవరైనా కానీ ఈ విధంగా ఆలోచించండి. మీరు 2000 పైబడి డోసు పెరిగే కొద్దిగా 13 డోసు పెరిగే కొద్దిగా 2500 3000 అంతవరకు పెరిగే ఆయిల్స్ వాడుకుంటారా? లేదు తక్కువ ఖర్చులోనే 1300 మొదటి డోసు నుంచి కూడా 20 డోసు వరకు కూడా 1300 దొరికేటువంటి OSM ఆయిల్స్ వాడుకుంటారా అనేది మీరు ఆలోచించుకోవాలి. సో రేటుకు తగ్గట్టుగా మనకి తక్కువ ఖర్చులు అయిపోయి మంచి రిజల్ట్ రావాలి అంటే OSM ఆయిల్స్ వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే పొందండి. సో పవరు ఈ రోజు అయితే మనం ఈ రౌండ్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. స్పార్క్ థండర్ ఆయుష్తో పాటుగా మనం స్ట్రెంత్ అనే కాంబినేషన్ ఇవాళ స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఇది OSM oil సంబంధించిన సమాచారం. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. అయితే మనకి OSM ఆయిల్స్ కోసం మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మనకు కార్గో సర్వీస్ అనేది అవైలబుల్ ఉంది. అటు ఎటు పక్క అయినా కానీ మనం కార్గో సర్వీస్ ద్వారా మనం అయితే రైతులకి పంపించే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా మనకి కంపెనీ అడ్రస్ కూడా స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుద్ది. లేదు అని అంటే కింద డిస్క్రిప్షన్లో మన కంపెనీ అడ్రస్ కూడా ఇస్తా. కంపెనీ అడ్రస్ మనకి మేడ్చల్ అత్వెల్లి విలేజ్, మేడ్చల్ పక్కన ఒక 1 కిలోమీటర్లో అత్వెల్లి విలేజ్ ఉంటుంది. అక్కడ కోర్టు దగ్గరలో మనకి మీరు ఎవరైనా చెప్తారో కోర్టు దగ్గరలో OSM ఆయిల్స్ కంపెనీ అక్కడైతే ఉండటం జరిగింది. సో ఎవరైనా రైతులు బల్క్గా తీసుకోవాలి, మాకు ఎక్కువ 20 ఎకరాలకి 10 ఎకరాలకి మేము ఒకసారి తీసుకోవాలనుకుంటే కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకుందాం అనుకుంటే కూడా మీరు డైరెక్ట్గా కంపెనీ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. అక్కడ మనకి సూపర్వైజర్ అభిషేక్ రెడ్డి గారు అవైలబుల్గా ఉంటారు. ఆయన నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుద్ది. సో అక్కడికి వెళ్ళి కూడా మనం ఆయిల్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఇది మొత్తం ఆయిల్స్ OSM ఆయిల్స్ సంబంధించినటువంటి రిజల్ట్. రైతుల్లో కూడా మన రిజల్ట్ వీడియోలు తీయడం జరుగుతూ ఉంది. ఈ మధ్య మన వీడియోలు కూడా పెట్టడం జరిగింది. సో ప్రతి రైతు కూడా మినిమం ఒక 25 నుంచి 30 క్వింటాల పైచీలు కాప్ సెట్టింగ్లు అయితే చేసుకోవడం జరిగింది. చివరి వీడియోలు కనుక మీరు చూసినట్టయితే అదంతా కూడా మీకు అర్థమవుద్ది. సో ఇది OSM ఆయిల్ సంబంధించినటువంటి సమాచారం. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోలు తెద్దాం. చాలామంది రైతులు కూడా మంచి రేట్లు పొందుతున్నారు. వాళ్ళ వీడియోస్ కూడా త్వరలోనే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఈ 80 రోజుల నుంచి కూడా మిగతా రోజుల్లో చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో కనుక మీరు ఆయిల్స్ వాడుకోండి, ఖచ్చితంగా మీకైతే మంచి రిజల్ట్ వస్తుంది. సెకండ్ సెట్టింగ్ కాపు కానీ మీ తర్వాత మూడో కటింగ్ తీసుకున్న రైతులు కూడా ఉన్నారు. పోయిన సంవత్సరం ఏది 2 సార్లు కటింగ్ చేసిన తర్వాత మూడో కాపు కూడా సెట్ అయిన రైతులు చాలామంది ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళందరికీ సంబంధించిన సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాం. నమస్కారం.